నెక్స్ట్ సీఎం నువ్వు ఏదైనా చేసుకో భయ్.
ఆ.
తహసీల్దార్ల వ్యవస్థ నెంబర్ 2 అని వార్త రాస్తావు. అది అవును, నీ కోరికలు లేవా? నీకు లేవా కోరికలు?
అరే నెంబర్ 2 అంటే నెంబర్ 2 అని రాయకపోతే నెంబర్ 3 అని రాస్తారా?
నీకు లేవా కోరికలు? నీకు లేవా కోరికలు?
ఆ? ఇప్పుడు ఏం కావాలి మీకేం కావాలి, దేనికోసం ఫోన్ చేసినావు అంటున్నా నేను.
మనిషి అనేటోడు మనిషి పుట్టుకతోటే, వాడు మనిషి పుట్టుకతోటే కోరికలతోటి జన్మిస్తాడు. నీకు లేవా కోరికలు? నువ్వు కేటీఆర్ దృష్టిలో, కేసీఆర్ దృష్టిలో, కవిత దృష్టిలో, హరీష్ రావు దృష్టిలో, వాడు లేకపోతే వాడు హ్యాపీరావు జోగినపల్లి సందుగాని దృష్టిలో, లేకపోతే వాడు మల్లారెడ్డి గారి దృష్టిలో పడాలని కూడా పడుకో, వార్తలు రాసుకో.
ఇప్పుడు నీకేం కావాలి బ్రదర్, మీకేం కావాలి, దేనికోసం ఫోన్ చేసిర్రు? డోర్ పెట్టు. ఇవన్నీ నాకెందుకు, వాళ్ళు ఎవరో మనకు సంబంధం లేదు.
పొంగులేటి సీనన్న గురించి
కానీ నీకేం కావాలి, నువ్వు దేనికోసం ఫోన్ చేసినావు బ్రదర్?
ఇంకొక వార్త వచ్చిందో నీకు ఆ మిర్రర్ టీ నీకు ఆ మిర్రర్ టీ చెప్తున్నా, బరాబర్ చెప్తున్నా.
హలో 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 హలో. ఆ, ఆ, ఆ,
ఆ రోజు కాంగ్రెస్ పార్టీ జూలైలో సీనన్న కండువా కప్పుకున్నప్పుడు ఛాలెంజ్ చేసినాం, ఈ రోజు ఛాలెంజ్ చేస్తున్నాం.
ఇప్-
ఉమ్మడి ఖమ్మం 10కి 10 అని చెప్పినాం. ఈ రోజు మీ ఇద్దరికి చెప్తున్నా, అవినీతి జరిగేది ఉంటే సీనన్న ఆధ్వర్యంలో నిరూపించండి, ప్రజల ముందర పెట్టండి. కానీ ఈ రోజు సీనన్న పొంగులేటి సీనన్న గురించి ఒక్కొక్క మాట మాట్లాడితే మాత్రం
ఆ.
ఊరుకోను చెప్తున్నా.
అంటే ఏం చేస్తారు?
శంకరన్న నీకు 100 నీకు చెప్తున్నా.
ఏ శంకరానే నువ్వు?
ఆ?
రేవంత్ అన్న గురించి, సీనన్న గురించి రోజు
హలో హలో హలో, ఎవరండి మీరు?
హలో. ఆ, చెప్పండి చెప్పండి చెప్పండి.
ఎవరెవరు?
మీరెవరు నాకు ఫోన్ చేసి మీరెవరు అంటారు? నాకు ఫోన్ చేసింది మీరే కదా బ్రదర్.
ఏమో, నా పేరు పృథ్వీధర్.
చెప్పండి.
అదే మీరు రికార్డ్ చేసుకుంటారా అని
ఏం మీరు రికార్డ్ చేస్తున్నారా అంటే మరి మీరు ఫోన్లు చేస్తూ ఉన్నారు కదా.
ఉంటది కదా, మీకు అలవాటు ఉంటది కదా అది.
ఇక మరి మీకు ఇది అలవాటా బెదిరించడం, ఫోన్లు చేయడం?
బెదిరించుడు అలవాటు అని అంటే మీకు ఇది నిందలేసుడు అలవాట?
ఏం నిందలేసిర్రు, ఏం మాట్లాడారు, ఏం రాసిర్రు చెప్పరాదురా?
వచ్చింది గవర్నమెంట్ వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
అంటే ఏం ఇప్పుడు గవర్నమెంట్ వస్తే మాట్లాడకూడదా? ఎన్ని రోజులు అయితే?
ఎన్ని రోజులు అవుతుంది? ఆయన
ఎన్ని రోజులు అయితే మాట్లాడకూడదా బ్రదర్? ఇప్పుడు రైతు బంధు రాలేదని అడుగుతున్నావు, అది అడగకూడదు తప్ప అది?
మరి మీరు ఒకటి అడుగుతానా, కాళేశ్వరంలో జరిగిన అవినీతి గురించి మరి ఇప్పుడు మీరు నిందించండి. మరి లిక్కర్ స్కామ్ కవిత చేసింది కదా,
గదే అడుగుతున్నాం, మేము కాళేశ్వరాన్ని బంద్ పెట్టి తుమ్మిడిహెట్టి దగ్గర బ్యారేజ్ కడదామని చూస్తున్నారు, కాంట్రాక్ట్కి ఇద్దామని చూస్తున్నారు అని చెప్తున్నావు.
మరి అదేదో మరి కవిత లిక్కర్ స్కామ్ ఎందుకు మరి మీరు ఇప్పుడు మీకు నిందించడానికి నోర్లు వస్తలేవా? మీ నోర్లు మూగవైనాయా?
ఇప్పుడు ఇప్పుడు మేము మాట్లాడకూడదా, మేము అడగకూడదా అంటే ఏమి ఎవరిని?
లేదు, కవిత లిక్కర్ స్కామ్ ఎందుకు అడుగుతలేవా అని అడుగుతానా?
నేను అది అడుగుతున్నా, ఇది అడుగుతున్నా, రెండు అడుగుతున్నా అంటున్నా.
ఏం అడుగుతాను? నీ న్యూస్ లో ఏడ వత్తలేదు, నీ న్యూస్ లో నీ కవిత లిక్కర్
తీసుకొని చూసుకో ఒకసారి, న్యూస్ లైన్ ఓపెన్ చేసి చూడు. నీకు కనపడకపోతే నేనేం చేస్తా?
నీ పొద్దున నువ్వు లేస్తే ఏంటంటే నీ స్క్రిప్ట్ ఏం పెట్టుకున్నావు అని
అట్లా కాదు బ్రదర్, నీకు కనపడకపోతే నాది ప్రాబ్లం కాదు కదా.
నీ స్క్రిప్ట్ ఏం తెలుసా బ్రదర్? నీ స్క్రిప్ట్ ఏం పెట్టుకున్నావు అంటే
ఇప్పుడు పొంగులేటి మీద వార్తలు రాయొద్దు, పొంగులేటి గురించి మాట్లాడొద్దు అంటే మీరు హుకుం జారీ చేస్తారు రైట్ నాకు మీరు.
ఎవరెవరు మేము
హుకుం జారీ చేస్తున్నారా ఇట్లా రాయొద్దు, ఇట్లా మాట్లాడొద్దు అని?
ఎవరు రాయొద్దని రాయొద్దు అని హుకుం జారీ చేసుడు కాదు.
ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడినా అదే అంటున్నాడు కదా, నేను ఊకోను నాది అది ఏదో అని అంటున్నాడు.
నువ్వు ఇగో ఇగో నువ్వు బట్టలు చింపుకునే రాసు రాసుకో, నీ లెక్క మస్తు మంది రాసుకున్నారు. కానీ అరే ఏం లేదు పిచ్చల పోతాడ జరిగింది ఏం లేదు.
మరి ఇక ఊకోరాదా? ఊకే అట్లా రాసుకున్నప్పుడు ఎందుకు అట్లా బాధపడుతున్నావు?
కానీ నువ్వు మొత్తం నువ్వు ఆ కేటీఆర్ అనుకుంటా వాని అనుకుంటా నువ్వు డ్రామాలు తినుకుంటా ఆడు ఇప్పుడు వానికి అధికారం వానికి కాదే.
పద్ధతిగా మాట్లాడు, ఎందుకు అనవసరంగా రెచ్చిపోతావు?
అరవింద్ గాడు కదేదో మన ఐఏఎస్ ఆఫీసర్ గా ఫార్ములా 1 రేస్ ఫార్ములా 1 రేస్ లో జరిగిన అవినీతి రాయవు నువ్వు, మన అరవింద్ అలిశెట్టి గారు చేసిన 5 కోట్ల స్కామ్ రాయవు.
అరవింద్ అలిశెట్టి గారు
గవర్నమెంట్ వచ్చింది ఏమన్నా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు బట్టలు చింపుకునేటట్టు నువ్వు చేస్తానుగా. అసలు ఏం జరిగింది? జీవన్ రెడ్డి గాడు కాదు, జగిత్యాలు గాడు ఎవడో ఆర్మూర్ జీవన్ రెడ్డి గాడు ఏదో చేసింది రాయవు.
ఏంటిది ఇది ఇప్పుడు? అంటే ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే?
గాడు నువ్వు గండ్ర వెంకటరమణారెడ్డి గారు చేసింది రాయవు.
ఇదేనా ప్రజాపాలన? హలో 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 హలో, కాదు, నువ్వే చక్కగా నువ్వు మక్కగా నువ్వు, కానీ ఇదే ప్రజాపాలన అంటే ఇదేనా?
నీకు రాష్ట్రంలో జరిగిందంతా రాయవు. నీకు చేతగాని లేక చెక్కగాని లేక అంటే నువ్వు
గిట్లా ఫోన్లు చేసి బెదిరించుడేనా ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం?
అంటే ప్రజా నువ్వు తెలివిగా
ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం అంటే గిట్లా ఫోన్లు చేసి బెదిరించుడు, జర్నలిస్టులని ఇట్లా ఇబ్బంది పెట్టుడేనా?
నువ్వు జర్నలిస్ట్ అని మస్తు
జర్నలిస్ట్ రేవంత్ అన్న
కాదు, ఇదే పని అంటున్నా.
నువ్వు జర్నలిస్ట్ అని బ్రదర్, నువ్వు అసలు నీకు జర్నలిజం అగ్రిగేషన్ కార్డు ఉన్నదా?
మీ బ్యాచ్కి మొత్తం ఇదే పని ఉందా? ఇక
నువ్వు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నట్టు నీకు జర్నలిజం కార్డు ఉన్నదా?
ఏం కార్డు? ఆ కార్డు పేరుని చక్కగా చెప్పురా రాములా, ఆ కార్డు పేరుని చక్కగా చెప్పు, ఏం కార్డు?
నీకు యూట్యూబ్
కాదు, కార్డు పేరు చెప్పు అంటున్నా. కార్డు ఏం కార్డు నువ్వు వాడు చెప్పింది ఇప్పుడు?
నీకు అసలు నీకున్నది నీకు ఛానల్ పేరు ఏం పేరా?
ఇక ఎందుకు మరి ఫోన్లు చేస్తావు టైంపాస్ ఊరికే?
నువ్వు అని కేసీఆర్ గాని కేటీఆర్ గాని
ఇక మంచిగా మాట్లాడు, పద్ధతిగా మాట్లాడు. ఏమైనా ఉంటే నువ్వు నీ పొంగులేటి గురించి రాస్తే నీ పొంగులేటి గుండాలా మీరు?
మంచిగా మాట్లాడు. అరే నీకు జరిగిన ప్రభుత్వంలో అరే జరిగిన గత ప్రభుత్వంలో జరిగిన
పొంగులేటి గురించి రాస్తే బెదిరిస్తే భయపడతారు అనుకుంటున్నావు ఏటా?
నిన్ను ఎవరు భయపెట్టేటోళ్ళు లేరు.
మరి దేనికి చేస్తున్నావురా బాబు, దేనికి చేస్తున్నావురా?
మేము నీకన్నా దారుణం బిచ్చగాలమే. మేము రోడ్డు మీద అడుగు ఫాల్తు న్యూస్ ఛానల్ ముసుగులా తెలివిగా ఇట్లా రికార్డులు చేసి నువ్వు తెలివిగా చేసి లేదు లేదు నువ్వు చూసుడు కాదురా బాబు, నువ్వు చూసుడు కాదురా బాబు.
మరి దేనికి మరి ఎందుకు నాకెందుకు ఫోన్ చేస్తున్నావు? నీకెందుకు రా అంత భయం ఎందుకు అవుతుంది? నేను చెప్తా ఉంటే చూడకు నువ్వు, నేను నోటు చూడమంటున్నాడు. నువ్వు చూడకురా బాబు, నువ్వు చూడకురా, నువ్వు చూడకు, నేను నోటు చూడమంటున్నాడు చెప్పు.
నీ అన్ని ఏంటంటే నువ్వు గత ప్రభుత్వంలో ఎవడో చేసినట్టు నువ్వు చేస్తానని.
నేను చెప్తున్నా, నీకు నచ్చకపోతే చూడకు, వదిలేసేయి. నువ్వు నీ నోటు చూడమంటున్నాడు, చూసేటోళ్ళు చూస్తారు.
అవును మరి నువ్వు నీకేందంత నీకంత కుళ్ళు అసలు నీకు జరిగింది ఏంది?
నీకంతేం బాధ అవుతున్నది అంటున్నా. నేను చెప్పేది నాకు మాట్లాడే హక్కు లేదా? నేను మాట్లాడకూడదా?
హక్కున్నది అంటే భయ్య అన్నగారు మీరు 100% మీరు ప్రశ్నించాలి, మీరు 100% ప్రశ్నించాలి.
ఎవరిని క్వశ్చన్ చేయకూడదా? చెప్పండి తమ్ముడు గారు, నేను అదే చెప్తున్నా, నేను అందుకే చెప్తున్నా.
కానీ జరిగిందని నీకు అరవింద్ అలిశెట్టి చేసిన 5 కోట్ల స్కామ్ గురించి చెప్పినాను.
అది కూడా రాసిన మా పేపర్లో, తీసి చూసుకో ఒకసారి.
ఏది నువ్వు పొద్దున న్యూస్ పొద్దుగాల పేపర్లో రాసుడు కాదు, పేపర్ కాదు భయ్యా, నువ్వు పొద్దుగాల లేచి మార్నింగ్ న్యూస్ లో చదువు భయ్యా, భయ్యా పొద్దున నువ్వు చదువు.
పొద్దుగాల నా పేపర్లో అది కూడా ఉంది, తీసి చూసుకో. వాయా గియా అని మాట్లాడకు, పద్ధతిగా మాట్లాడు. పొద్దుగాల నీట్గా మాట్లాడడం నేర్చుకో ఫస్ట్ ఆఫ్ ఆల్.
నేను అడుగుతా, నేను రికార్డింగ్ చేస్తానా, నువ్వు పొద్దున అరవింద్ అలిశెట్టి గారు చేసిన న్యూస్ స్కామ్ మన స్కామ్ నువ్వు చదువు.
చెయ్యి, అన్నీ చదువుతాం బాబు.
కవిత లిక్కర్ స్కామ్ చదువు.
నువ్వు చెప్పే కాదు,
ఏ బాబు, ఏ పొద్దున అరవింద్ అలీ శెట్టి ఫాల్తునా కొడుక, వాడు 5 కోట్లు తెంగిండట, వాడు 5 కోట్లు తెంగిండట.
ఏ చిన్న మాట్లాడు. అట్లా కాదు, నోటికి అన్నం తింటున్నావా ఇంకా గడ్డి తింటున్నావా?
వాడు ఇంకా ఆ కాళేశ్వరం స్కామ్, అరవింద్ అలీ శెట్టి అనే స్కామ్ నువ్వు చదువు, లిక్కర్ స్కామ్ గురించి చదువు.
ఎవడు మరి ఇప్పుడు అట్లా కాదు, మరి ఆ రైతు బంధు పైసలు దొబ్బినట్ట ఏ మంత్రి తిన్నాడు రా? ఎవడికి ఎక్కడ పోయినాయి ఆ పైసలని? రైతు బంధు పైసలు కాంట్రాక్టర్ గానికి ఇచ్చిరట.
ఎవడు మొత్తం టిఆర్ఎస్ మంత్రులు తిన్నారు, మొత్తం టిఆర్ఎస్ వాళ్ళు, మొత్తం టిఆర్ఎస్ వాళ్ళు తిన్నారు.
మరి ఆ కాంట్రాక్టర్ ఎవడు? ఎవడురా కాంట్రాక్టర్?
మొత్తం చదువు.
ఎవడు ఆ కాంట్రాక్టర్?
ఎవడు నీకు తెలిస్తే చదువురా, నీకు తెలిస్తే చదువు.
ఆ కాంట్రాక్టర్ మినిస్టర్ ఎవడురా?
వాడిని గుద్దల మూట పెట్టు, వాడిని చదువు, వాడిని బయట పెట్టు, వాడిని తీసి బయట పెట్టు.
ఫోన్లు చేసి మాట్లాడతావు బేకర్గా,
నువ్వు మొత్తం ఎవరికి లెక్క నీది ఏం తెలుసా, నీ శైలి ఏం తెలుసా?
దమ్ము లేదు, వేస్ట్ ఫెలో. అనవసరంగా ఎందుకురా ఫోన్లు చేసుడు? నువ్వు ఫోన్ చేస్తే భయపడతా అంటా నేనేమన్నా?
భయపెట్టేటోళ్ళు లేడు. మేము లిక్కార్యాలం, మేము పిచ్చకోళ్ళం.
నువ్వు నీకెవడ్రా భయపడతాడు?
పొద్దున ఏమైతుందో నీ డ్రామా
ఏమవుతుంది రా? చెయ్యి, ఏం చేస్తావు? చేదురా వచ్చి చంపుతారా మీరు?
ఏందన్నా అని చదువుకోమను.
చంపుతావా అంటే నువ్వు వచ్చి ఏమన్నా?
రేవంత్ అన్నా నీకు చెప్తున్నా, నువ్వు నిరూపణ కాంగ్రెస్ పార్టీ అధికార కాంగ్రెస్ పార్టీ అవినీతి చేసేది ఉంటే గుద్దలేంగు కొడతాం.
నువ్వు చేస్తావేమో, నువ్వు బెదిరిస్తే బెదురుతాందుకు ఏమన్నా భయపడుతున్నావు అనుకుంటావా? పిచ్చోడు లెక్క. నువ్వు బెదిరిస్తే భయపడతాడు ఎవరు లేడు తమ్ముడు.
హలో,
అనవసరంగా పని చూసుకో.
నీ అరే నేను బెదిరించేటోడు.